రైతులకు ఇవ్వాలంటే లేదా బయటి ప్రపంచానికి దీన్ని పరిచయం చేయాలంటే వీలైనంత తక్కువలో ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అవుతుందండి. అయితే చెప్పాం కదా, న్యాచురల్ ఫార్మింగ్లో చేసినప్పుడు కొంత ఖర్చు ఎక్కువ ఉంటుందండి న్యాచురల్ ఫార్మింగ్లో, దీని మెథడ్స్ని బట్టి. అందుకే దీని ప్రొడక్షన్ పెరగాల.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా చేతిలో మీరు చూస్తున్నది kalanamak rice. ఈ రైస్ను వచ్చేసి మనకు raithu jakkula thirupathi గారు ఈ రైసును గత 2 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. అయితే ఈ రైస్ అనేది బయట రైతులకు చాలా తక్కువ తెలుసు దీని గురించి. కాబట్టి మనకు jakkula thirupathi గారి దగ్గర ఆల్రెడీ ఒక 3 క్రాప్స్ తీసిండ్రు గత 2 సంవత్సరాల నుంచి. ఈ క్రాప్స్ తీసేటప్పుడు వీటికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే మనకు మామూలుగా వరి సాగు చేస్తున్నప్పుడు చీడపీడలు వస్తుంటాయి కదా, తెగులు వస్తుంటాయి కదా, వాటికి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటాం. వరి సాగు చేస్తున్నామంటే మనము సేంద్రియ ఎరువులతోని ఎక్కువ సాగు చేయడానికి ప్రయత్నం చేసినా అది సక్సెస్ కాదు, ఎక్కువ రసాయన ఎరువులతోనే సాగు చేస్తుంటారు. మరి ఇక్కడ ఈ kalanamak rice అనేది మరి సేంద్రియ ఎరువులతోని సాగు చేస్తున్నారా, రసాయన ఎరువులతోని సాగు చేస్తున్నారా? మరి ఇది మనము నాటుకున్నప్పటి నుంచి చివరికి క్రాప్ వచ్చేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు మొత్తం టోటల్గా మనము jakkula thirupathi గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు ఈ kalanamak rice సాగు చేస్తున్నారు కదా, ఈ రైస్ గురించి మనం తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మన రైతు సోదరులకు చెప్పండి సార్.
నమస్కారం. అవునండి, అందరికీ నమస్కారం. ముందుగా మల్లేష్ గారు కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే చాలా రకాల విషయాల్ని రైతులకి ఆధునిక పద్ధతుల గురించి కానీ, అదేవిధంగా నాటు విత్తనాల గురించి, తర్వాత పశువుల పెంపకం గురించి చాలామంది రైతులకి, ఇప్పుడున్నటువంటి రైతులకు తెలియని విషయాల్ని చాలామంది తెలియజేస్తూ ఉన్నాడు. సో ప్రత్యేకమైన ధన్యవాదాలండి మీకు కూడా, మన ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా.
Thank you sir.
నా పేరు వచ్చేసి jakkula thirupathi, నాది siddipet జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామం నాది. సో నేను ఇక్కడ దాదాపుగా ఒక 10 నుంచి 11 సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నాము. ఈ వ్యవసాయంలో భాగంగా అనేక రకాల నాటు విత్తనాలు తీసుకొచ్చి, అంతరించిపోతున్న విత్తనాలు తీసుకొచ్చి పండిస్తూ ఉన్నాం మనం దాంట్లో. సో ఈ నాటు వరి విత్తనాలు ముఖ్యంగా ఎందుకు తీసుకొచ్చామంటే చాలామందికి అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలం చూసుకున్నట్లయితే షుగర్ కానీ, మోకాలు నొప్పులు, అదేవిధంగా గుండె సమస్యలు, లివర్ ఫ్యాట్ కూడా బాగా మంది పెరుగుతూ ఉంది, సంతాన సమస్యలు, థైరాయిడ్ సమస్యలు లాంటివి పెరుగుతూ ఉన్నాయి. సో అందువల్ల ఇటువంటి అన్ని పెరగడానికి మూల కారణము మనము తీసుకునే ఆహారాన్ని బట్టి వస్తున్నాయని చెప్పి తెలుసుకొని ఈ ఆహారం ద్వారా మాత్రమే ప్రజలకి మార్పు చేయగలుగుతున్న ఉద్దేశంతో ఈ సేంద్రియ వ్యవసాయం మనం ప్రారంభించడం జరిగింది. సో ముందుగా మేము ప్రకృతి వ్యవసాయం, సుభాష్ పాలేకర్ గారి స్ఫూర్తి, విజయరామ్ గారి స్ఫూర్తి వీళ్ళందరికీ తీసుకొని ప్రకృతి వ్యవసాయం ప్రారంభించడం జరిగింది.
సేంద్రియ వ్యవసాయంలో భాగంగా చాలామంది మనకు పాత వరి అంటే మనకు న్యాచురల్గా వచ్చే వరి వంగడాలను పాత పద్ధతుల ప్రకారం సాగు చేస్తున్నారు.
అవునండి.
మీరు సపరేట్గా ఈ kalanamak అనే ఈ వరిని సాగు చేస్తున్నారు. అసలు ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దీని ప్రత్యేకత ఏమిటి అసలు?
దీనికంటే ముందు ఈ వరి విత్తనాలలో చాలా ఔషధ విలువల రకాలని కొన్ని ఉంటాయండి. సో దాంట్లో నేను మా నాన్నగారి కోసం, అతను క్యాన్సర్ వచ్చింది కనుక అతని కోసము బ్లాక్ రైస్ తీసుకురావడం జరిగింది.
ఓకే.
సో 9 రకాల బ్లాక్ రైస్ పండించాము.
9 రకాలు.
ఇప్పటి వరకు ఉన్న బ్లాక్ రైస్ 9 రకాలు పండించానండి. అదేవిధంగా బ్లాక్ రైస్ ఏంటంటే చాలామంది కొంతమంది తినలేమని చెప్పేసి 3 పూటలు తినలేము, సో వైట్ రైస్లో కూడా ఒక మంచి రకం కావాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. సో ఇలా నేను ఎంక్వైరీ చేస్తూ దేశవ్యాప్తంగా మేము పర్యటనలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా చాలా రకాల విత్తనాలు మేము విత్తన మేళకి అటెండ్ అయినప్పుడు తెలుస్తూ ఉంటాయి. ఈ kalanamak గురించి దీని మీద రీసెర్చ్ చేసిన ఒక పర్సన్ ఉన్నారండి, శ్రీ చౌదరి గారు అని చెప్పి ఉన్నారు. అతను నాకు దీని గురించి పరిచయం చేశాడు. కోవిడ్ టైంలో చెప్పాడు యాక్చువల్గా దీని గురించి.
కోవిడ్ టైంలో.
కోవిడ్ టైంలో కోవిడ్కి చాలా ఈ రైస్ చాలా బాగా పనిచేస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా పనిచేస్తాయండి అన్నప్పుడు దాని మీద అతను పుస్తకం రాశాడు. ఆ పుస్తకాన్ని నాకు పంపించి ఇది స్టడీ చేయండి మీరు, దీని మీద మీకు బాగా తెలుస్తాయి. సౌత్ ఇండియాలో మన దక్షిణ భారతంలో ఈ విత్తనం గురించి మీకు వెలుగులో రాలేదు, మీరు ఎట్లయితే బ్లాక్ రైస్ గురించి చెప్తున్నారో సో ఈ రైస్ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి, చెప్పండి అని చెప్పారండి. సో మన తెలుగు ప్రజలకి ఇది అందించాలని ఫస్ట్ టైం మన దక్షిణ భారతంలో ఎవరు దీనికి kalanamak గురించి తెలియదు, మనమే వేసామండి, ఎవరికి దీని గురించి తెలియదు.
ఫస్ట్ టైం మీరే సాగు చేస్తారు.
సో నార్త్ ఇండియాలో జరుగుతుంది కానీ మన సౌత్ ఇండియాలో తెలియదండి. సో అట్లా మంచి ఔషధ విలువలు ఉన్నటువంటి, పోషక విలువలు ఉన్నటువంటి విత్తనాన్ని మన ప్రజలకు అందించాలా, నేను నా కుటుంబం తినాలి అనే ఉద్దేశంతో నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను ఇక్కడ స్థానికంగా ఎఫ్పిఓ సంఘాల చైర్మన్గా నేను ఉన్నాను. కొన్ని ఎఫ్పిఓలో ఒక 3000 మంది రైతులు దాదాపుగా మాకు ఉంటారు.
ఓకే.
అదేవిధంగా స్థానికంగా మా చేర్యాల మండల ఆత్మ కమిటీ డివిజన్ చైర్మన్గా నేను ఉంటాను. సో నాకు ఒక 60 విలేజ్లు సుమారుగా ఉన్నాయి. సో ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి విత్తనాన్ని మనం అందరికీ పంచాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేసాము.
అయితే ఇప్పుడు ఒక కొత్త వరి వంగడము కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, కొత్త దీన్ని మనం నాటేటప్పుడు మనకు ఐడియా ఉండదు.
ఉండదు
ఆ టైంలో మీరు దీన్ని నాటాలనుకున్నప్పుడు మీరు ఎట్లా తెలుసుకున్నారు? మీరు అక్కడికి వెళ్ళి చూసిర్రా, లేదా మీరు ప్రాక్టికల్గా కొద్దిగా ఏసీ చేద్దామనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిర్రా?
ప్రాక్టికల్గా, ఎందుకంటే కొత్త వెరైటీస్ మన దేశంలో ఉత్తర భారతంలో కొన్ని దక్షిణ భారతంలో సెట్ కావండి. సో ప్రాక్టికల్గా ఫస్ట్ కొంత వేసాను నేను. వేసిన తర్వాత కోవిడ్ టైంలో వేసాను నేను, కానీ దీని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు. అప్పట్లో నేను నల్ల బియ్యము ఎర్ర బియ్యం పైన ఎక్కువ దృష్టి పెట్టేవాడిని.
Okay okay.
So తర్వాత తర్వాత ప్రజల్లో అందరిలో మార్పు ఏంటంటే చాలామంది ప్రజలు మిల్లెట్స్ తిని కూడా చాలామంది ఇబ్బంది పడడం చూశారన్నమాట. ఎందుకంటే లాంగ్ లైఫ్లో వాళ్ళు తినలేకపోతున్నారు మిల్లెట్స్ కానీ, ఈ బ్లాక్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ కొంతమంది తినలేకపోతూ ఉంటారు. వైట్ రైస్లో ఒక మంచి రకాన్ని ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ అనమాట. అది కూడా నా దృష్టిలో ఎప్పుడు ఉండేది, మంచి తెల్ల బియ్యంలో కూడా ఒకటి మంచి తీసుకురావాలని. సో ఆ క్రమంలో ఆలోచిస్తున్న క్రమంలో మా మిత్రుడు ఎవరైతే చౌదరి గారు ఉన్నారో ఆయన నాకు ఈ బుక్ ప్రజెంటేషన్ చేయడము, కొన్ని విత్తనాలు ఇచ్చి దీన్ని ఎక్స్పెరిమెంట్ చేసుకోండి అన్నాడు. చూసిన తర్వాత అసలు దీంట్లో ఉన్న రిజల్ట్ చూడడము, ఈ బియ్యం తిన్న తర్వాత వచ్చే శక్తి కానీ ఇవన్నీ స్వయంగా చూసిన తర్వాత ఎస్ ఖచ్చితంగా ఇప్పుడున్న సమాజానికి ఇది అవసరం. ఎందుకంటే ఈ విత్తనాన్ని గౌతమ బుద్ధుడు 3000 సంవత్సరాల క్రితం ఇచ్చారనమాట. దీని పేరు 2 పేర్లు ఉన్నాయి దీనికి. ఒకటి kalanamak అని చెప్పేసి వాడుకలో ఉన్న పేరు, అదేవిధంగా బుద్ధా రైస్ అని కూడా దీన్ని అంటారనమాట. ఎందుకంటే ఇది గౌతమ బుద్ధుడే ఈ విత్తనాన్ని స్వయంగా ప్రజలకు ఇచ్చినట్టుగా మన చరిత్ర దాంట్లో నిరూపణ జరిగిందనమాట ఇది.
ఇది గౌతమ బుద్ధుడు ఎక్కడైతే తపస్సు చేసుకుంటాడో నార్త్ ఇండియాలో మన సైడ్ అక్కడ తపస్సు చేసుకున్న దగ్గర అతని జ్ఞానోదయం అయిన తర్వాత ఆ ప్రాంతాన్ని విడిచి అతను ఇంకా దేశ పర్యటన కోసం వెళ్తుంటాడు, ప్రపంచ పర్యటన కోసం వెళ్తుంటాడు. అక్కడ ఉన్న స్థానికుల దగ్గర అతను భిక్షాటన చేసి ఉండేవాడు అనమాట బుద్ధుడు అక్కడ ఆ టైంలో. సో ఆ స్థానికులు మరి మీరు వెళ్ళిపోతున్నారు కదండి, మీ గుర్తుగా మాకు ఏదైనా ఇవ్వండి అని అడుగుతారనమాట. మరి ఆ రోజు గౌతమ బుద్ధుడు ఆయనకు దివ్య దృష్టి ఉంటుంది కదండి. సాధారణంగా బుద్ధుడు అంటే వాళ్ళకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుస్తుంటుంది. సో ప్రజలు ఎప్పుడు శారీరకంగా మానసికంగా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వడ్లను ఇచ్చినట్టుగా మన చరిత్ర చెప్పిందండి. ఎందుకు అన్నామంటే అప్పట్లో మానసిక సమస్యలు తక్కువ ఉండేవండి ఆయన ఇచ్చిన టైంలో.
అవును
అదేవిధంగా మనిషి తన యొక్క దృష్టిని కేంద్రీకరించాలనుకున్న మనసు స్థిరంగా ఉండాలి, ఆ విధంగా కూడా అతను ఆలోచించి ఉండొచ్చు. సో మనకు అప్పట్లో మానసిక సమస్యలు తక్కువ ఉండేది, మరి ఆ శారీరక సమస్యలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఈ డిజిటలైజేషన్ జరిగిన తర్వాత, ఇట్లాంటి డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత చాలామందికి ఫోన్కు అడిక్ట్ కావడము, ఈ స్క్రీన్స్కి ఎక్కువ మనం చూడడం వల్ల ఈ మధ్య ఎక్కువ మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంది.
అవును.
సో బిజీ లైఫ్ ఎక్కువైపోయింది ప్రజలది, ఒత్తిడితో కూడిన పనులు ఎక్కువైపోయినాయి ఈ ఫోన్లు వచ్చిన తర్వాత. సో ప్రతి నిమిషం టెన్షన్ పడడం, నాకు చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఫోన్ చేస్తూ ఉంటారు, వాళ్ళు పాపం జీతాలు ఎక్కువ ఉంటాయి, అదేవిధంగా అంత ప్రెషర్ని వాళ్ళు హ్యాండిల్ చేయాలన్నమాట. ఈ ప్రెషర్ని హ్యాండిల్ చేసే క్రమంలో పాపం ఎక్కువ ఆందోళన, డిప్రెషన్ అనే సమస్యలు కొత్త కొత్తగా వింటున్నాం.
అవును.
సో వీటికి ఈ రైస్ బాగా పనిచేస్తే అనే ఉద్దేశంతో మరి ఆ రోజు గౌతమ బుద్ధుడు 3000 సంవత్సరాల క్రితం పాపం ఆలోచించి ఇచ్చిండొచ్చు. సో అది నిజమే. ఈ రోజు కూడా ఈ రైస్లో అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయండి. శారీరక శక్తిని ఇస్తాయి, మానసికమైన శక్తిని కూడా ఇస్తాయి అన్నమాట.
ఓకే.
సో అవి సైంటిఫికల్గా ప్రూవ్ చేశారన్నమాట వాళ్ళు.
కానీ మీరు దీన్ని సాగు చేయాలనుకున్నప్పుడు ఎటువంటి పద్ధతులను పాటించరు? ఏమన్నా సమస్యలు ఎదుర్కొన్నారా మీరు?
ఈ పంట వచ్చేసి మనకి 130 నుంచి 140 రోజుల పంట కాలం అండి ఇది. సో వర్షాకాలం అయితే 140 రోజులు సాధారణ వరి రకాలతో పోల్చుకోవచ్చు మనం, మధ్యస్థ రకాలు అంటారు.
130 నుంచి 140 రోజులు. ఓకే ఓకే
130 నుంచి 140 రోజుల మధ్యలో వస్తుంది. సో ఇది పండించడం అంతా కూడా మన వరి పండించినట్టే పండించుకోవచ్చు అండి, దీంట్లో డిఫరెన్స్ ఏం లేవు.
ఓకే.
కానీ న్యాచురల్ ఫార్మింగ్ కానీ లేదైతే సేంద్రియ వ్యవసాయం కానీ ఈ విధానంలో చేసుకుంటే ఈ న్యూట్రిషన్ వాల్యూస్కి చాలా ఎక్కువ ఉపయోగం ఉంటుంది అన్నమాట. సో అంతే తప్ప మిగతా ఒకవేళ అందుబాటులో లేదనుకోండి, ఇప్పుడు ఉదాహరణకి మేము గో ఆధారిత వ్యవసాయాన్ని మేము ప్రమోట్ చేస్తామండి. ఆ విధంగా చేయలేరనుకోండి, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా పశువుల ఎరువు కానీ ఇట్లాంటివి వాడుకోవచ్చు. కొన్ని రకాల బయో కల్చర్స్ వస్తున్నాయి ఇప్పుడు, ఇట్లాంటివి వాడుకోవాలి. సో తప్పనిసరిగా దీనికి కొంచెం పశువుల ఎరువు వేసుకుంటే మనకి న్యూట్రిషన్ వాల్యూస్ మనకి మొక్కకు అంది మొక్క దృఢంగా పెరిగే అవకాశం ఉంటుందండి.
మొక్క దృఢంగా పెరుగుతాయి, అట్ the same time మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది.
హెల్ప్ బాగుంటుంది. సాయిల్ని కాపాడడం వల్ల అవుతారు. ముందుగా రైతుకి ఏం విజ్ఞప్తి చేసేదంటే ముందు తన కోసం వేసుకోవడం, తన కుటుంబం కోసం ఒక 10 గుంటలు కానీ 15 గుంటలు కానీ తన కుటుంబం కోసం వేసుకొని అక్కడ నుంచి మంచి ఆహారం తింటూ ఉంటే అతనికి దీని మీద నమ్మకం పెరుగుతున్న కొద్దికి తన తోటి వారికి కూడా ఈ రైస్ ఇవ్వచ్చు అండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా రైతులు తీసుకొని పండించాలన్నా కూడా రసాయనాలు వేసి పండిస్తే మళ్ళీ వేస్టే. ఎటు చూసి మనం సేంద్రియం వైపే రావాలి, ఆర్గానిక్ పద్ధతులను పండించాలి.
సేంద్రియ అవునండి.
ఓకే, మీరు ఇది సాగు చేస్తున్నప్పుడు మీకు ఎదురైన సమస్యలు ఏంటంటే మామూలుగా ఈ వరి నాటు వేసే దశల్లో కావచ్చు, తర్వాత వరి పెరుగుతున్న దశల్లో కావచ్చు. ఇప్పుడు మామూలుగా మన వరికి అయితే కాండం తొలుచు పురుగు అని కొన్ని రకాల చీడపీడలు వస్తుంటాయి కదా, అటువంటి దీనికి ఏమన్నా వచ్చినాయా?
పురుగు వస్తాయి. దీనికి కూడా కాండంలోంచి పురుగు సమస్య ఉంది. తెలంగాణలో మొయ్యి పురుగు అంటామండి, అదొక్క సమస్య ఉంది.
ఓకే.
సో మేము న్యాచురల్గా అగ్నిఅస్త్రం ఒకదాన్ని మేము ఎప్పుడు స్ప్రే చేసుకుని రెడీగా పెట్టుకుంటాం, అదొక్కటి చేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా పొలంని రెడీ చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు ఏంటంటే దీంట్లో వేప పిండి, కానగ పిండి ఆఖరిసారి దున్నేటప్పుడు మనం పొలంలో వేసేసుకోవాలి.
ఓకే.
సో తక్కువ మనకి ఉధృతి వస్తుంది. ఆ వస్తే కూడా అగ్నేస్త్రంతో దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇది ఒకటే సమస్య ఉందండి. దీనికి దోమకాటు సమస్య లేదు, మిగతా చీడపీడల సమస్యలు ఏం లేవు. ఓన్లీ ఆ స్టెమ్ బోరర్ కాండం దుల్చే పురుగు సమస్య ఒకటే ఉంది. అగ్నేస్త్రం కొట్టుకుంటే సరిపోతుందండి.
నీరు ఇచ్చకం కావచ్చు, ఇవన్నీ రెగ్యులర్గా మన వరికి ఎట్లా పెడతామా?
ఇవ్వచ్చండి, సేమ్ అంతే విధంగా ఇవ్వచ్చు. మేమైతే ఏం చేసామంటే మొక్కకు మొక్కకు మధ్య కొంచెం డిస్టెన్స్ పెట్టిస్తుంటాం. శ్రీవారి టైప్లో మేము సాగు చేసాం దీన్ని. దగ్గరగా పెట్టిస్తాం, ఎక్కువ మొక్కలు పెట్టాం, శ్రీవారి టైప్లో స్టార్ట్ చేస్తాం. సో మేము నీటిని ఏంటంటే మన ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎప్పుడు కూడా ఎక్కువ ఇవ్వద్దని చెప్తామండి మేము. అంటే నీరుని వేస్ట్ చేయకూడదని ఒకటి, ఎక్కువ నీరు ఇస్తే పిలక శాతం తక్కువ వస్తుంది మొక్కలకి. సో అందుకని మనం ఏం చేస్తామంటే ఒక కలుపును ఒకటి కంట్రోల్ చేసుకొని మొదట నాటేసిన ఒక 10-15 రోజులు తప్ప మిగతా టైంలో అన్ని ఆరుతడిలో ఇచ్చుకుంటాం నీళ్ళలో ఇచ్చుకోవచ్చు.
ఆరుతాడిని ఇచ్చుకుంటారు.
నార్మల్ వ్యవసాయం కూడా ఇచ్చుకోవచ్చు అండి వాళ్ళు.
నార్మల్ వ్యవసాయం కూడా ఇచ్చుకుంటారు.
అవును
ఇంకొక పాయింట్, మీరు ఆల్రెడీ 2 years క్రితం ఇది స్టార్ట్ చేసిన, ఇప్పటి వరకు ఒక 3 క్రాప్స్ తీసినామని చెప్పారు. అంటే మీరు ఎకరాల్లో సాగు చేసిరా, లేదా ఒక ఎకరము అట్లా వేసిరా, లేదా 4-5 ఎకరాలు వేసుకున్నారా?
అవును. సో కోవిడ్ టైంలో 2021-22 ప్రాంతంలో ఓన్లీ ఒక 2-3 గుంటలు వేసామండి.
ఓకే.
ఓన్లీ అంటే చాలా విత్తనాలు ఉండేవి అప్పుడు నా దగ్గర, ఒక 350 రకాల విత్తనాలు పండించామండి ఇప్పటికి వరిలా.
ఓకే.
సో దాంట్లో ఇది కూడా ఒక పార్ట్గా వేసాం అప్పుడు. దాని తర్వాత ఇంకా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు మేము.
ఓకే.
సో తర్వాత తర్వాత దీని గురించి తెలిసిన తర్వాత దృష్టి పెడితే పోయిన సంవత్సరం మాత్రం వర్షాకాలంలో ఒక ఎకరంన్నర వేసామండి దీన్ని. పోయిన సంవత్సరం ఎకరంన్నర వేసామండి.
ఎకరంన్నర. ఓకే.
ఎకరంన్నర వేసిన తర్వాత బాగా వచ్చింది. మళ్ళీ దీనికి సమ్మర్గా కూడా ట్రై చేసాం, యాసంగి పంట కింద కూడా వేసాము. ఇప్పుడు ఇది మూడో పంట అండి మనకి, మూడో పంట వేసాము.
ఇది మూడో పంట.
సో వర్షాకాలం ఇప్పుడు దాదాపుగా నేను 5 ఎకరాలు పెట్టామండి. ఇప్పుడు 5 ఎకరాలు పెట్టాను.
5 ఎకరాలు పెట్టి.
పరోక్షంగా నా స్నేహితులతో ఒక 10 ఎకరాలు పెట్టించానండి. వాళ్ళు
మీరు మీకు తెలిసింది సమాచారం ఇవ్వడం స్టార్ట్ చేసేసిరు ఆల్రెడీ.
స్టార్ట్ చేసామండి. ఇప్పుడు నాతో పాటు ఉన్న రైతులు ఒక 10 ఎకరాలు వేసుకున్నారు ఇప్పుడు.
ఓకే, మంచి విషయం అండి.
సో వాళ్ళు తినడానికి వేసుకుని మిగతా నాకే ఇచ్చేస్తా అని చెప్పారు వాళ్ళు.
ఓకే.
సో నాకు తెలిసిన మా ఎఫ్పిఓలో ఉన్నటువంటి మా డైరెక్టర్స్ కానీ వాళ్ళందరికీ ఇచ్చేసాం. ఆల్రెడీ వాళ్ళు సాగు చేశారు. ఇప్పుడు ఈ పంట అందరం కలిసి వేసామన్నమాట.
ఓకే. మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చింది మరి?
ఇది వచ్చేసి హీల్డింగ్ వచ్చేసి మనం పోయిన సంవత్సరం చూసుకుంటే 13 నుంచి 14 క్వింటాలు వచ్చాయండి మనకి ఒక ఎకరాకి.
ఓకే.
సో దీన్ని అప్పుడు అంచనా చూస్తే ఏం చెప్పారంటే వాళ్ళు కూడా 13 నుంచి 15 క్వింటాల మధ్యలో వస్తుంది. సేంద్రియ వ్యవసాయం కనుక కొంచెం దిగుబడి తగ్గుతుందండి మనకి.
కానీ క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ రైస్ అండి. ఇప్పుడు దీంట్లో న్యూట్రిషన్స్ చూసుకున్నట్లయితే మనకి దీనిలో ఉపయోగాలండి. ఇప్పుడు మెయిన్గా ఇప్పుడున్న సమాజానికి ఉపయోగాలు ఇంపార్టెంట్ కదా.
అవును అవును
ఇప్పుడు అనారోగ్య సమస్యలన్నీ బాగా పెరుగుతున్నాయి కదా.
అవును.
సో మనందరికీ కూడా చాలామంది మధ్య అన్నం తింటున్నారు, అన్ని రకాలుగా వాళ్ళు తింటున్నప్పుడు కూడా నీరసంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కొంచెం పని చేయగానే నీరసం ఉండడము, అసలు పని చేయాలని కూడా అనిపించకపోవడం.
ఎగ్జాక్ట్లీ.
మన పూర్వీకులు చాలా పని చేసేవాళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతో కష్టపడేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చినాక మనకు అంత పని లేదు, వ్యవసాయంలో కూడా అంత పని లేదు ఇప్పుడు.
<laughs> అవును.
కానీ అంత పని చేసినా కానీ వాళ్ళు అలసిపోయేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం కొంచెం ఆహారం ఎక్కువ తిన్నప్పటికీ కూడా అలసిపోతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఆ బియ్యంలో తినే దాంట్లో ప్రోటీన్ వాల్యూ లేకపోవడం.
అవును.
సో మనకి ఈ రైస్ తీసుకున్నట్లయితే చాలా బలవర్ధకమైన ఆహారం, తక్కువ ఆహారంతో ఎక్కువ శక్తి ఇస్తుందండి.
ఓకే.
మీరు సాధారణంగా మిల్లెట్స్ కానీ బ్లాక్ రైస్, రెడ్ రైస్ లేదా నార్మల్ రైస్ తీసుకున్నారనుకోండి 2 to 3% ఉంటుందండి ప్రోటీన్ 100 గ్రాముల బియ్యం తీసుకుంటే.
ఓకే.
అదే మీరు ఈ రైస్ తీసుకున్నారనుకోండి 11% ప్రోటీన్ ఉందండి.
11% చాలా ఎక్కువ.
11, దానికి 3-4 రెట్లు ఎక్కువ అనమాట నార్మల్ బియ్యాన్ని కంపేర్ చేసుకుంటే.
అవును.
సో ఇది తక్కువ ఆహారంతో మనకి ఎక్కువ ఎనర్జీ ఇచ్చింది. సో ఒక్కసారి తింటే కూడా మనకి ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది, పిల్లలకి బలవర్ధకమైన ఆహారంగా ఉంటుందండి ఇది.
ఓకే.
అదేవిధంగా దీంట్లో మీరు చూసుకున్నట్లయితే న్యూట్రిషన్ వాల్యూస్లో ఇలా కోవిడ్ టైంలో దీన్ని జింక్ రెమెడీ, జింక్ తగ్గించేటువంటి రైస్ అని చెప్పి పేపర్లో ఆర్టికల్స్ ఇచ్చారు దీనికి. మరి అది ఎందుకు ఇచ్చారని చూసినప్పుడు కోవిడ్ టైంలో జింక్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
అవును.
జింక్ లేకపోతే న్యూట్రిషన్ లోపం వస్తే మనకి ఇమ్యూనిటీ డెవలప్ కాదు.
అవును.
అందుకని ప్రతి డాక్టర్ కూడా కోవిడ్ టైంలో జింక్ను సపరేట్గా క్యాప్సిల్స్ ఇవ్వడం మొదలుపెట్టారు.
అవును.
మరి మన భారతదేశంలో ఆ ఇమ్యూనిటీ లోపం అందరూ బాధపడుతూ ఉంటారు. మళ్ళీ మధ్యతరగతి కుటుంబాలు చూసామనుకోండి, వాళ్ళు ప్రతిరోజు జింక్ క్యాప్సిల్స్ విడిగా వేసుకోలేరు కదా, వాళ్ళకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడే హాస్పిటల్ పోతూ ఉంటారు, తీవ్రంగా అయ్యేదాకా వాళ్ళకి తెలియదు పాపం.
అవును. అవునవును.
సో మరి అటువంటి వాళ్ళు జింక్ సాధారణంగా కావాలంటే గుమ్మడి గింజలు దొరుకుతాయండి న్యాచురల్గా.
గుమ్మడి గింజలు. ఓకే.
జింక్ గుమ్మడి గింజలు కానీ ఈ సన్ఫ్లవర్ సీడ్స్, ఆయిల్ సీడ్స్తో దొరుకుతాయి. మరి రోజు మధ్యతరగతి కుటుంబీకులు రోజు దాన్ని తెచ్చుకొని తినలేరు, వాళ్ళు తినే ఆహారంలో ఇవి దొరకాలన్నమాట.
తినలేరు. అవును.
సో ఈ బియ్యంలో న్యాచురల్గానే మనకు గుమ్మడి గింజలు ఎలా ఉంటుందో జింకు, ఆ స్థాయిలో ఇలా జింక్ ఉందన్నమాట న్యాచురల్గా.
ఓకే.
సో మళ్ళీ ఇది తీసుకోవడం వల్ల సాధారణంగానే జింక్ వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. అంటే ఈ జింక్ రైస్ తీసుకోవడం వల్ల దీన్ని జింక్ రైస్ కూడా అంటారు, దీన్ని Zinc rice కూడా అంటారు.
Zinc rice. Okay.
అంటే దీంట్లో ఉన్న పోషకాలను అనుకూలంగా ఇది తీసుకోవడం వల్ల తెల్ల రక్త కణాలు డెవలప్ అవుతాయి. తెల్ల రక్త కణాలు డెవలప్ అయినప్పుడే ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుతుంది అనమాట. సో అట్లా పనిచేస్తుంది. మరి ఇదే జింక్ వల్లనే మెదడు పనితీరు బాగా డెవలప్ అవుతుందండి. ఇప్పుడు పిల్లలకి ఆహారం ఇచ్చినప్పుడు ఒకటి శక్తివంతంగా పనిచేసింది. మతిమరుపు సమస్యలు ఉంటాయి చూసారా, ఆల్జిమర్స్ అని, ఈ టెక్నాలజీతో పాటు ఈ జబ్బులు పెరుగుతూ ఉన్నాయి.
అవును. <laughs>
పిల్లలకి ఎంత చదివి చెప్పినా కానీ ఉదయం నుంచి సాయంత్రం దాకా చదువుతాడు, మళ్ళీ మర్చిపోతున్నాడు అనమాట.
అవును.
అలా జింక్ డెఫిషియన్సీ వల్ల అలా బ్రెయిన్ ఫంక్షన్ బాగా పనిచేయదు. ఒత్తిడి వచ్చినప్పుడు కానీ హ్యాండిల్ చేసే విధానం కానీ ఈ జింక్ న్యూట్రిషన్ పుష్కలంగా కావాలా. అంటే మెదడు ఎంత బాగా ఉపయోగిస్తుంటే దానికి కూడా అంత న్యూట్రిషన్ కావాలి కదా, దానికి ప్రధానమైనది జింక్ అనమాట.
ఓకే.
సో ఇలా జింక్ అడిషనల్గా ఉంది కనుక సో వాళ్ళకి ఒకటి తెల్ల రక్త కణాల ద్వారా ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇదే రైస్ ద్వారా వాళ్ళ బ్రెయిన్ ఫంక్షన్ కూడా బాగా పెరుగుతుంది. సో పిల్లలకి చక్కగా మానసిక సమస్యలు అంటే లేకుండా, ఈ మతిమరుపు సమస్యలు లేకుండా పిల్లలకు చదువుకున్న చదువుకు ఉపయోగపడేట్టుగా ఈ రైస్ పనిచేస్తాయండి.
ఓకే.
సో దాన్ని సైంటిఫికల్గా మనం ప్రూవ్ చేసాం. అదేవిధంగా ఈ రైస్లో ఐరన్ కూడా ఎక్కువ ఉందండి. మన దేశంలో జింక్ లోపం తర్వాత ఎక్కువ మందికి ఐరన్ లోపం ఉంటుందండి. మనకి ఏ గర్భిణీ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి ఐరన్ మాత్రలు రాస్తారు, శరీరానికి కావాల్సినంత ఐరన్ వాళ్ళకి న్యాచురల్గా దొరకట్లేదని అర్థం.
అవును.
ఆ ఐరన్ కూడా దీంట్లో ఎక్కువ ఉంది, ఇలా దాదాపుగా ఐరన్ ఎక్కువ ఉంది దీంట్లో. సో ఇది తీసుకోవడం వల్ల ఐరన్ వాళ్ళకు సరిపడా వచ్చి ఈ ఐరన్ ద్వారా ఏం జరుగుతుందండి, ఎప్పుడు కూడా ఇప్పుడు ఇందాక నీరసంగా ఉంటామని చెప్పినాం కదా ఇంతకుముందు, ఈ నీరసం ఎందుకు వస్తుందంటే రక్త సరఫరా సరిగా జరగకపోతే వస్తుంటుంది అనమాట.
అవును.
ఎక్కువ కాళ్ళు లాగడం ఏమైనా వస్తాయి. ఇది ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి రక్త సరఫరా బాగా జరగదు. ఈ ఐరన్ తీసుకున్నప్పుడు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుతుంది. హిమోగ్లోబిన్ మన రక్తాన్ని మన బాడీలో అన్ని పార్ట్స్ తీసుకెళ్లే పని చేస్తుంది అనమాట. సో అట్లా ఈ ఐరన్ ఫిలప్ కావడం వల్ల వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు. చలాకితనం అంటాం కదా, హుషారునెస్ అని అంటాం కదా, అది పెరిగే అవకాశం ఉందన్నమాట. ఈ మధ్య చాలామంది ఎప్పుడు డల్గా ఉంటుంటారు కదా, సో ఈ దానివల్ల ఇది ఒకటి తెలిసింది. అదేవిధంగా ఇప్పుడున్న సమస్యల్లో పెరుగుతున్నది ఏంటంటే డయాబెటీస్ సమస్య.
అవును, చాలా చాలా ఎక్కువ అది.
ప్రతి ఒక్కరికి షుగర్.
అవును.
ఎందుకంటే పని తక్కువైంది, మనకు భోజనం ఎక్కువైంది ఇప్పుడున్న సమాజంలో. ఆ భోజనం కూడా అంతా కూడా న్యూట్రిషన్ వాల్యూస్ లేని ఎక్కువ ఆహారం తీసుకుంటాం. మన శరీరాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నాం కదా ఈ ఎక్కువ ఆహారం తీసుకొని.
అవును.
సో ఇలా తీసుకున్న కొంతకాలానికి ఇప్పుడు 30-35 ఇయర్స్కి ప్రతి ఒక్కరికి షుగర్ వచ్చేస్తుంది అనమాట. అదొక పెద్ద సమస్య అయింది. సో ఈ షుగర్కి మనం తీసుకునే ఆహారంలో గ్లైసిమిక్ ఇండెక్స్ సంబంధం ఉంటుందండి. మనం తిన్న తర్వాత అది ఎంత గ్లైసిమిక్ గ్లూకోజ్ ఉత్పత్తి చేస్తుందో దాన్ని బట్టి నిర్ణయిస్తారు. సో మీరు ఏది తీసుకున్నా కానీ ఇప్పుడు జొన్నలు తీసుకున్నారనుకోండి 55 నుంచి 60% ఉత్పత్తి చేస్తుంది షుగర్ కంటెంట్.
ఓకే.
ఎర్ర బియ్యం తీసుకున్నారనుకోండి 55% ఉంటుందండి. అదేవిధంగా మామూలు రైస్లో అయితే మీకు 65 to 70 above ఉంటాయి.
ఓకే.
సో దానివల్ల అది బ్లడ్లో వెంటనే షుగర్ని ఎక్కువ రిలీజ్ చేసి షుగర్ అన్కంట్రోల్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే మీరు ఈ రైస్ తీసుకున్నారనుకోండి 49 to 52 మధ్యలో ఉందండి. సో దీన్ని లో గ్లైసిమిక్ ఇండెక్స్ అనమాట.
చాలా తక్కువ.
55 కంటే తక్కువ అన్నీ కూడా లో గ్లైసిమిక్ ఇండెక్స్ కింద ఇస్తారనమాట. ఇది డయాబెటిక్ ఫ్రీ అనమాట.
ఓకే.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా 3 పూటలు తినొచ్చు. నేను చాలామంది షుగర్ పేషెంట్స్ మాకు పరిచయస్తులు ఉండేవాళ్ళు కూడా, వాళ్ళంతా కూడా పాపము రైస్ తినాలనే అలవాటు వాళ్ళకు గత 30-40 ఏళ్ళుగా ఉంది కదా. మీరు ఎన్ని భోజనాలు పెట్టండి రైస్ లేని ఉండరండి వాళ్ళు.
అవును.
మిల్లెట్స్తో పెట్టండి, జొన్నలు పెట్టండి, ఎన్ని పెట్టండి, పాపం కొంచెం అన్నం తినే వరకు వాళ్ళకు మానసిక తృప్తిని ఇవ్వదు వాళ్ళకి.
అవును. <laughs>
సో అటువంటి వాళ్ళు ఈ డయాబెటిక్ ఫ్రీ రైస్ కనుక షుగర్ తక్కువ ఉంది కనుక ఉన్న వాళ్ళకేమో తగ్గిస్తుంది, లేని వాళ్ళకి రాకుండా చేస్తుంది అనమాట. ముందు నుంచే జాగ్రత్త పడితే కంట్రోల్, షుగర్ అనేది పెరగదు.
లేని వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది. ఓకే. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రైస్ మరి మీరు దాదాపు 13 నుంచి 14 క్వింటాలు ఎకరాకు పండించినన్నారు కాబట్టి మనకు క్వింటాల్కు ఎంత ధర పోతుంది ఇప్పుడు?
ఇప్పుడు మేము పోయిన సంవత్సరం ఇది ఒక కేజీ బియ్యం 150 రూపాయలకి అమ్మామండి. ఇది కేజీ బియ్యం 100 నుంచి 150 రూపాయల మధ్యలో అమ్ముతున్నాము.
కేజీ బియ్యం 150.
మేము డైరెక్ట్గా కొంతమంది కస్టమర్స్కి 150 రూపాయల దాకా పోయింది. సో ఇంచుమించు ఎక్కువ ప్రొడక్షన్ పెరిగింది అనుకోండి, మనం 100 రూపాయలకి ఇవ్వచ్చండి, 100 రూపాయలకు ఇవ్వచ్చు.
100 రూపాయలకి ఇవ్వచ్చు. ఎందుకంటే మీ
అదే raithu అనుకోండి ఇంత కాస్ట్ పెట్టి కొన అవసరం లేదు, తన పొలంలో తను పండించుకున్నాడు అనుకోండి, అప్పుడు ఇంత కాస్ట్ అయినటువంటి బియ్యము తనే పండించుకుంటే చౌకగా వచ్చేస్తుంది కదా.
అవును.
అట్లా రైతుకి ఏం చెప్తున్నాడు, ముందుకు రైతుని కాపాడడం మనకి ఇంపార్టెంట్.
మీరు కూడా ఇది బయట రైతులకు ఇవ్వాలంటే లేదా బయటి ప్రపంచానికి దీన్ని పరిచయం చేయాలంటే వీలైనంత తక్కువలో ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అవుతుందండి.
అవును.
అయితే చెప్పాం కదా, న్యాచురల్ ఫార్మింగ్లో చేసినప్పుడు కొంత ఖర్చు ఎక్కువ ఉంటుందండి న్యాచురల్ ఫార్మింగ్లో, దీని మెథడ్స్ని బట్టి.
హ్మ్. అవును. హ్మ్.
అందుకే దీని ప్రొడక్షన్ పెరగాల, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
సో దీన్ని ఏం చేస్తాము ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి, ఈ సంవత్సరం ఏం చేస్తామంటే దీంట్లో బలమైన కంకులు తీసుకుంటామండి మేమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలమైన కంకులు తీసుకొని దీన్ని నెక్స్ట్ ఇయర్ వాడినప్పుడు ఇంకొంచెం దిగుబడి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బలమైన కంకులు సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అట్లా ఒక 3-4 ఇయర్స్ చేస్తే ఇప్పుడు 13 క్వింటాలు అన్నాం కదా, మనం 18-20 క్వింటాలు తీసుకున్న స్థాయికి ఎదిగామనుకోండి, ప్రొడక్షన్ పెరిగిన తర్వాత అప్పుడు సాధారణ రేట్కి 80-60 రూపాయలకు తీసుకురావచ్చు.
హ్మ్. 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 వాళ్ళు ఇంతకుముందు చేసే పద్ధతి ప్రకారం మంచి మంచి కంకులను తీసుకొని వాటిని అంటే మొత్తం మీద మీరు ఇప్పుడు నెక్స్ట్ కూడా హైబ్రిడ్ విత్తనాలు తీసుకురావాలనే కాన్సెప్ట్తో, అంటే ఇవి కూడా సపరేట్ మళ్ళీ కొనాలనే కాన్సెప్ట్ అయితే మీకు లేదు.
పద్ధతి తీసుకోవాలి, కరెక్ట్. లేదండి,
ఇందులోకెళ్ళే విత్తనాలు తీయాలి.
ఒక్కసారి విత్తనం కొనుక్కుంటే సరిపోతుంది. raithu విత్తనం తీసుకున్నాడు అనుకోండి, నాటు విత్తనాలు దీంట్లో నుంచి ఇంక అతనే సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
అతను చేస్తున్న కొద్దీ దిగుబడి పెరిగే అవకాశం కూడా ఎందుకు ఉంటుందో చెప్తానండి.
హ్మ్.
ఇప్పుడు ఈ విత్తనం ఇక్కడ వేసినా కదా, ఇక్కడ ఈ వాతావరణానికి తట్టుకుంటుంది, అది ఇక్కడ ఉన్న నీటిని తట్టుకుంటుంది, ఈ నీటికి అలవాటు పడుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాతావరణము, సాయిల్ అండి, ఈ మూడింటికి అలవాటు పడి ఏదైతే బలంగా వచ్చిందో దాన్ని మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తారు.
అట్లా మళ్ళీ అలా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అట్లా అట్లా ఒక 3-4 సంవత్సరాలు చేసేసరికి మన దగ్గర మంచి నెంబర్ 1 బ్రీడర్ సీడ్ తయారవుతుందండి మనకి.
అవును. హ్మ్. హ్మ్.
ఇది పూర్వీకులు మనం చేసేవాళ్ళు చూడండి.
అవును. అవును.
ఇప్పుడు ఈ హైబ్రిడ్ రాకముందుకు వేల సంవత్సరాల నుంచి చరిత్ర బతుకుతుంది మనకి.
హ్మ్.
మన వాళ్ళంతా తిని బతికారు కదా.
అవును.
మరి మొక్కజొన్నలు కానీ, పల్లీలు కానీ, వరి విత్తనాలు కానీ ఏవైనా సరే వాళ్ళ పొలంలో ఉన్నటువంటి బెస్ట్ సీడ్ని తీసుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇమ్యూనిటీని డెవలప్ చేయడం సిస్టమ్కి సీడ్ కూడా అట్లా.
హుహు.
అదే హైబ్రిడ్ అనుకోండి, వేస్తున్న కొద్దిగా తెగులు పెరుగుతాయి హైబ్రిడ్కి.
ఇంకొక పాయింట్. హ్మ్. అవునవును. అవును.
దేశవాళీ వాటికి ఏంటంటే ఈ పురాతన విత్తనాలకి వేస్తున్న కొద్దిగా దాని యొక్క శక్తి పెరుగుతుంది.
హ్మ్.
అట్లా
మామూలు వరి చేనుతో పోల్చితే ఈ పిలకలు అనేవి అధికంగా ఉంటాయా? కొంచెం మామూలుగా ఉంటాయా వీటికి?
మధ్యస్థంగానే ఉన్నాయండి మనకు.
మధ్యస్థంగా.
మనం ఏం చేసామంటే ఇప్పుడు 3 తక్కువ ఉంటాయి, అందుకే దగ్గరగా పెట్టుకోవాలన్నమాట.
నాటు రకం కాబట్టి కొద్దిగా. హ్మ్. ఆహాహా!
మనం మొక్కల్ని ఏం చేస్తామంటే డిస్టెన్స్ ఇచ్చుకున్నాము, ఒకే దగ్గర పెట్టుకున్న మొక్కలకు కూడా 3 నుంచి 6 కర్రలు పెట్టుకున్నామండి మనం మామూలు నాటేసినప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్. అంటే మీరు నాటేసిర్రు వెదజల్లలే.
వెదజల్లు నాటేసినాం.
హ్మ్.
ఆ సేంద్రియ వ్యవసాయం వెదజల్లితే చాలా కష్టం అండి, ఎందుకంటే కలుపును కంట్రోల్ చేయలేం.
ఓకే. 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 హ్మ్.
మనం నాటేసుకుంటేనే కొంత కంట్రోల్ చేయగలుగుతాం.
హ్మ్. కలుపు వస్తదా బాగా?
కలుపు వస్తాయండి, అది భూమిని బట్టి.
హ్మ్.
ఇప్పుడు మనది ఇది ఉంది, పక్కన మనకు మ్యాంగో ఫామ్ ఉంది.
ఓకే.
సో మ్యాంగో ఫామ్లో ఏం చేస్తావు, గునుగు కానీ ఇట్లాంటివన్నీ బాగా పెరుగుతుంటాయి, వేరే కొన్ని కర్రలు. సో వర్షం పడ్డప్పుడు తొందరగా కలుపు విత్తనాలు దీంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. అవును.
సో కలుపు అట్లా వస్తుంటాయి.
హుహు.
సో మనం న్యాచురల్గా తీయించుకోవడమే, కలుపు అనేది వస్తుంటుంది.
అంటే అక్కడున్న ప్రాంతాన్ని బట్టి కలుపు పెరిగే అవకాశం ఉంది. ఆహా!
కొన్ని చోట్ల ఇప్పుడు మన డెల్టా ప్రాంతాలు ఉంటాయి ఆంధ్రాలో, కలుపు తక్కువ వస్తుంది వాళ్ళకి, ఇంకా అంతా వరి వేసేస్తారు వాళ్ళు, ప్లేస్ ఉంటుంది కనుక తక్కువ వస్తుంటాయి.
అవును. హ్మ్. వరి అక్కడ సారవంతమైన ప్లేస్ అది. హ్మ్. ఇంకొక పాయింట్, నేను ఈ రైస్‌ను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఒక పిలక వచ్చేసి మనకు బ్లాక్ ఉంది. ఒక పిలక వచ్చేసి బ్రౌన్ ఉంది.
బ్రౌన్
ఒక పిలక వచ్చేసి మనకు లైట్‌గా రెడ్డిష్ అనిపిస్తుంది. ఎందుకు ఇట్లా తేడా కనిపిస్తుంది?
అంటే ఇది తయారవుతున్న క్రమంలో అండి, పాలు పోసుకునే టైంలో అంటే దీని యవ్వనం అనమాట అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో మనం యవ్వనంలో కొంచెం మనం కూడా బాగుంటాం కదా, అట్లా ఇది పాలు పోసుకునే టైం ఇది.
హ్మ్.
ఈ టైంలో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ప్యూర్ బ్లాక్ కనిపిస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకా ఎప్పుడైతే గింజ తయారవుతుంటుందో, తయారవుతున్న కొద్దికి కొంచెం బ్రౌన్ కలర్ మారిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హుహు.
అట్లా కలర్ అనేది షేడ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో ఆకు కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుందండి.
ఆ!
తర్వాత మీకు స్టార్టింగ్లో చూస్తుంటే ఆకులో కూడా కొంచెం నలుపు శాతం ఉంటుంది దీంట్లో ఆకును కూడా.
హ్మ్. అవును.
సో దేశీ విత్తనాల్లో చాలా వరకు ఐడెంటిఫికేషన్ పెద్ద సమస్య.
ఆ!
సో దీన్ని ఐడెంటిఫై చేసుకోవడం కూడా ఈజీ అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇది చూడడానికి వడ్లు ఇప్పుడు మీరు చేతిలో ఉన్నాయి, వడ్లు ఈ కలర్ వచ్చేస్తాయి ఫైనల్గా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇదేమో ఎక్కువ బ్లాక్ ఉంది, ఈ బ్లాక్నెస్ పిల్లగా వెళ్తూ వెళ్తూ ఈ కలర్కి వస్తాయి, బియ్యం వైట్గా వస్తాయి.
ఆహా! ఆహా!
అవును.
అసలు దీనికి ఈ పేరు ఎలా వచ్చింది? మీరు ఇక్కడ సాగు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి మీకు సహకారం ఎట్లా ఉంది? రైతులకు ఇప్పటి వరకు ఎవరికన్నా ఇచ్చిర్రా? వాళ్ళ నుంచి మీ ఫీడ్‌బ్యాక్ ఏంది?
ఇది kalanamak అనే పేరు వచ్చి ఎందుకంటే ఈ వడ్లు చూడడానికి నల్లగా ఉన్నాయి కదండి, అందువల్ల కాలా అనే పేరు ఉంది.
హ్మ్. హ్మ్.
నమక్ అంటే మనకు ఉప్పు కూడా ఇదే కలర్లో ఉంటుందండి, kalanamak ఉప్పు.
హ్మ్. ఓకే.
సో అందువల్ల దీన్ని kalanamak అని పేరు ఇచ్చారు. అదేవిధంగా దీన్ని సైంటిఫికల్గా ఇంకోటి కూడా ఏం చెప్పారంటే ఇది చౌడు నేలను కూడా తట్టుకుంటుంది అనమాట.
ఓకే.
ఒకటి ఒడ్లు నలుపు ఉన్నాయి, ఉప్పు ఉన్నటువంటి చౌడు ఉన్న ప్రాంతాలు కూడా తట్టుకొని బతుకుతుంది అనమాట. అందువల్ల దీనికి ప్రధానంగా kalanamak అనే పేరు వచ్చిందండి. సో గౌతమ్ బుద్ధుడు ఇచ్చినాక గౌతమ్ బుద్ధ రైస్ కింద దీన్ని పరిగణలోకి తీసుకున్నారు. సో భారత ప్రభుత్వం కూడా దీనికి GI tag ఇచ్చిందండి, జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఇచ్చింది.
హ్మ్.
సో దీంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ కానీ మెడిసిన్ వాల్యూస్ కూడా ఇవన్నీ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చండి.
హ్మ్. హుహు.
మొత్తం దీని మీద పరిశోధన జరిగి ఇచ్చారు. సో ఇవన్నీ కూడా సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. చాలా దేశవాళీ విత్తనాల్లో ఇటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉండవు.
హ్మ్.
అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏం చేస్తుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి చాలా ముందుకు వస్తున్నారండి.
హ్మ్.
కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే 1 డిస్టిక్ 1 క్రాప్ వేపిస్తున్నారు.
ఓకే.
కంప్లీట్ ఒక జిల్లా మొత్తం ఇదే వేయించేసి, ఇంకా అంటే బాగా నీట్గా వస్తుంది అన్నమాట, రైస్ క్వాలిటీ ఎక్కువ వస్తాయి.
హ్మ్.
వేపించేసి సింగపూర్, బుద్ధుడిని ఎక్కువ ఆరాధించేటువంటి కంట్రీస్లోనండి, చైనా కానీ థాయిలాండ్ కానీ మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ బాగా అవుతున్నాయి.
హ్మ్. అవును.
గల్ఫ్ కంట్రీస్లో కూడా ఈ రైస్ ఎక్కువ వాడుతున్నారండి.
హుహు.
గల్ఫ్ కంట్రీస్ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు.
అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు. <chuckles>
సో మన వాళ్ళు కూడా ఇది తెలవాలని చెప్పేసి మన తెలుగు రాష్ట్రాల్లో మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం. సో తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని ఇవ్వడానికి ముందుకు వస్తా ఉన్నాం.
హ్మ్.
ఇంకా దీంట్లో అడిషనల్గా కూడా ఇంకేమున్నాయంటే ఒమేగా ఫ్యాట్స్ అండి.
హ్మ్.
ఒమేగా ఫ్యాట్స్ గుండెకి చాలా ఇంపార్టెంట్. అవి ఒమేగా ఫ్యాట్స్ ఉన్నాయి.
అవును.
యాంటీ ఆక్సిడెంట్స్ అండి, క్యాన్సర్ నిరోధకం కూడా ఇది బాగా పనిచేస్తుంది.
హుహు.
అట్లా డయాబెటీస్కి, తర్వాత మోకాల నొప్పులకి పీచు పదార్థం కూడా దీంట్లో బాగుందండి ఇది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా గుండె సమస్యలకి, మరియు చూసుకున్నట్లయితే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా దీన్ని తీసుకోవాలని చెప్తున్నమాట. బి విటమిన్ కూడా ఉందండి దీంట్లో ఎక్కువ.
హ్మ్.
సో ఇట్లాంటివన్నీ తీసుకొని న్యాచురల్గా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ దీన్ని తీసుకోవచ్చండి. చూడ్డానికి మళ్ళీ వైట్ రైస్.
అవును.
ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇది చక్కటి సువాసన వస్తుంది అనమాట.
ఆహా!
ఈ అన్నం వండుతుంటే చక్కటి పరిమళం వస్తుంది.
హ్మ్.
ఇది ఏ రైస్లో అటువంటి ఆరోగ్యం లేదంటే ఇది ఒక స్పెషల్ చేయొచ్చు.
హుహు. మనం ఈజీగా కూడా ఐడెంటిఫై చేయొచ్చు.
అయితే గౌతమ బుద్ధుడు ఇచ్చినప్పుడు అదే చెప్తారనమాట, ఈ అన్నం వండుతుంటే మీకు ఒక సువాసన వస్తుంది, ఆ సువాసన వచ్చినప్పుడు నీకు గుర్తొస్తా అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో మన వైద్యం కూడా 3 రకాలుగా ఉంటాయండి మనకి.
హ్మ్.
ఒకటి నీటి వైద్యం ఉంటుండే, వాయు చికిత్స ఉండేది. తర్వాత మన ఆహార ద్వారా చికిత్స అంటే ఇప్పుడు ఈ మందులు, కషాయాలు ఇవన్నీ కూడా మనకు లిక్విడ్ రూపంలో చికిత్సలు ఉండేవి కదండి. ఆకలి తినాలి, ఒక మంచి ఇంటెన్షన్ అని పెరుగుతూ ఉంది. సో దీంట్లో ఆ గుణం ఉందండి దీంట్లో. సో ఇది మానసిక సమస్యలకు కానీ మిగతా రకాల అన్ని రకాల సమస్యలకు బాగా పనిచేస్తుంది. చక్కటి సువాసన రైస్ అండి ఇది.
ఓకే, చివరిగా రైతులకు ఇస్తున్నామని చెప్తున్నారు కదా, అక్కడక్కడ వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉన్నది?
అవునండి. ఇప్పుడు ఈ సంవత్సరమే మనం ఇచ్చామండి అందరికీ. ఇప్పుడు పంట వేసారు, అందరికీ బ్రహ్మాండంగా ఉన్నాయి. సో ఇప్పుడే వాళ్ళు తింటారనమాట. లాస్ట్ ఇయర్ మేము పండించి చాలామందికి ఇచ్చాను, అందరు బాగుందన్నారు కనుకనే నాకున్నటువంటి క్లోజ్ రిలేటివ్స్ అందరూ కూడా ఇప్పుడు ఇదే రైస్ వేసుకుంటారు అనమాట. దాదాపుగా నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇదే ఇచ్చాను, బ్రహ్మాండంగా ఉంది. ఆ శాంపుల్ రైసెస్ తిన్నారనమాట వాళ్ళు. తినగానే చాలా బాగుందని చెప్పేసి, డైజెషన్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి ఇప్పుడు అందరూ వేసుకున్నారనమాట. ఈ సంవత్సరం మేము ఆత్మ కమిటీ చైర్మన్గా ఉన్నాం కనుక ఒక 60 విలేజ్లు నేను దాదాపుగా నాకు నా అండర్లో ఉన్నాయి. సో ప్రతి విలేజ్లో కనీసం ఒక 10 మంది రైతులతో అన్నా మనం ఈ kalanamak వేయించాలనే ఉద్దేశంతో తీసుకుంటున్నాను.
ఓకే అండి, చాలా మంచి సమాచారం ఇచ్చారండి, ధన్యవాదాలు. విన్నారు కదా మన raithu చెప్పిన వివరాలు. మెయిన్గా ఈ kalanamak అనేది అన్ని రకాల వ్యాధులకు ఒక ఔషధంగా పనిచేస్తుందని తెలియజేయడం జరిగింది. మీరు ఒకవేళ ఈ కాలానమక్కు సంబంధించిన ఏ సమాచారం కావాలన్నా raithu తిరుపతి గారిని అడగొచ్చు, మీకు పూర్తి సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది చూడడానికి బ్లాక్ ఉంది, మరి బ్లాక్ రైస్కు దీనికి తేడా ఏమిటి అనేది కూడా మీకు డౌట్ రావచ్చు. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియోలో చేస్తాం, దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది ఈరోజు వీడియో, ధన్యవాదాలు.